సరే సరే వెళ్దాం దా, కిందికి వెళ్దాం దా. వస్తా jagathi, ఇగో 20 మినిట్స్లో మమ్మీ వస్తుంది, తొందర వస్తుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ మమ్మీ ఫొటోస్ తెచ్చుకొని పక్కన పెట్టుకొని పడుకుంది.
బంగారం నువ్వమ్మా.
రా వస్తుందా ఇప్పుడు వస్తుంది మమ్మీ.
వస్తుందిరా. అయ్యో షెడ్ లేదు, ఏం లేదు. చూసి
ఇగో jagathi, ఇగో నాస్యా వస్తుంది, నాస్యా నాస్యా. ఎవరు కావాలి? మమ్మీ కావాలా? సరే సరే వెళ్దాం దా, కిందికి వెళ్దాం దా. కిందికి వెళ్దాం దా, పద. వస్తుంది jagathi, ఇగో 20 మినిట్స్లో మమ్మీ వస్తుంది, తొందర వస్తుంది. సరే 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 ఇగో మనము ఎటన్నా వెళ్దామా? కిందికి వెళ్దామా? కిందికి వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి వెళ్దాం చెప్పు. సరే ఒకసారి ఇగో, ఒకసారి బయట. సరే సరే బయట చూడు, బయట చూడు ఎంత బాగుంది. సూపర్ కదా, సూపర్, చాలా బాగుంది కదా. మమ్మీయా? నేను కావాలా?
అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా.
వస్తుంది వస్తుంది వస్తుంది, మమ్మీ వస్తుంది. పాప, అరే పాప చూడు, పాప ఇగో. మ్మ్, మ్మ్.
ఎట్లా మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం? నీకు నేను సర్ప్రైజ్ ఇవ్వాలా? సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలా? నేను జగతి వర్షం వస్తుంది. వర్షమా? వర్షం వస్తున్నట్టుంది కదా? పడట్లేదా? వర్షం పడట్లేదు కానీ నీ హెయిర్ బాగుంది కదా. చూడు వర్షం పడుతుందా? చేపెట్టి చూడు, పడట్లేదా? వా, నువ్వు చూడు ఎంత బాగున్నావు, సూపర్ ఉన్నావు కదా నువ్వు. ఇగో చూడు. అయ్యో నీకు, అయ్యో నీకు అంతా చిమిడి వచ్చేస్తుంది. తీద్దామా చిమిడి? తీద్దామా? తీద్దామా చిమిడి? తీద్దామా? నువ్వు ఒకసారి తీసుకుంటావా? నేను తీయాలా? జగతి నీకు నిద్ర కూడా వస్తుంది, మనం లోపలికి వెళ్ళిపోయి బజ్జుకుందాం. అయ్యా సరే సరే దాదా, మనం ముక్కు తీద్దాం ఫస్ట్. దా ముక్కు తీద్దాం. పాపం జగతి పొద్దు నుంచి ఏడ్చి ఏడ్చి అసలు ఎవరి దగ్గర వెళ్ళట్లేదు, ఓన్లీ నా దగ్గరనే ఉంటా అంటుంది. పాపం ఒక విధంగా చూస్తేనేమో జగతిని చూస్తే బాధ అనిపిస్తుంది. అంటే I mean పుట్టినప్పటి నుండి ఎవ్రీడే 24 అవర్స్ వాళ్ళ మమ్మీ దగ్గరే ఉంటుండే కదా. సో ఇప్పుడు సడన్గా 2-3 డేస్ హాస్పిటల్లో ఉండేసరికి అసలు ఆమె టోటల్ ఏదో మిస్ అయిపోయింది నా లైఫ్లో అన్నట్టు అట్లా ఏడ్చేస్తుంది ఆమె. సో ఇక నేను ఒక్కడనే <laughs> ఉంటా కాబట్టి ఇక నా దగ్గరే ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, అక్క దగ్గరికి వెళ్ళట్లేదు. పాపం జగతి. చాలా బాగుంది, thank you. ఇంకొంచెం పెట్టు. అరే బరువు అవుతుంది మాకు, కిందే గల
అప్పుడు పెరుగన్నం తిన్నాక పెట్టు.
పెరుగు తిను జగతి.
ఇది కలపమందాం మరి.
ఇప్పుడు జగతి ఉన్న సిచ్యువేషన్లో ఆమె ఏం చెప్తే అది చేయాల్సి వస్తుంది. అన్న కదంటే అరే అరే డైరెక్ట్ తింటుంది ఆమె నీలం, అరే అరే డైరెక్ట్ తింటుంది ఆమె నీలం.
అట్లుంటది మనతోని.
అన్నాలు పెడుతుక్కవే.
నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
చూస్తావా?
jagathi,
<laughs>
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఓమైనా?
పండుకొని లేచింది ఇప్పుడే.
ఇప్పుడు లేచినావా?
చూపి. చూడు చూడు చూడు.
ఎవరు జగతాడా?
ఛార్జింగ్ ఎవరు?
పట్టుకో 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 పట్టుకో.
ఇక్కడ టైం ఏమో 11:30 అవుతుంది. ఈ టైంకి ఆమెకి డ్యాన్స్ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది. సో డ్యాన్స్ నానికి నేర్పిస్తా అంటే ఇక అమ్మ నానమ్మకి డ్యాన్స్ నేర్పిస్తుంది. ఇక ఈ టైంలో కూడా మేము ఏమనకుండా సైలెంట్ ఉన్నాం, ఎందుకంటే ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తుంది అని చెప్పేసి సరే చెయ్యి అని ఎగురుతూ ఉంది అమ్మ కూడా పాపం.
ఇట్లానా?
అదే బతుకమ్మ చెయ్యి, అట్లా చెయ్యి.
నేను పోతాను.
దావు.
నాకు నేర్పిస్తలేవు కదా, నేర్పి మళ్ళీ. తాతనా? తాతనా? మరి దబ్ దబ్ నేర్పి, నేను పోతా.
చెయ్యి చెయ్యి చెయ్యి, ఫాస్ట్ ఫాస్ట్.
పసి పాప పాదం చూడు ఓ రాసా గుమ్మడి, పాట వింటూ ఆడబట్టే ఓ రాసా గుమ్మడి.
ఒకసారి నేర్పితే
నిద్రపోతుందంట.
కొడతాడు మళ్ళీ, నువ్వు నేర్పుతలేవు కదా నాకు.
మా ఇంటి పక్కన కంది, ఆ కంది చుట్టూ మంది, మా ఇంటి
మళ్ళా
మళ్ళీ ఇంకా మళ్ళీ
ఆ?
ఎట్లా చూపి మరి, చూపి అమ్మా,
ఇట్లా అంటారా? ఇట్లా అంటారా?
ఎట్లా ఎట్లా నాకు చూపిస్తాను.
నువ్వు చూపి అంటున్నా. నెక్స్ట్ ఇంకా ఇంకా
ఇట్లా.
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడ.
మనం పడుకుందాం అమ్మ, పడుకో. నేను ఆటో బుక్, ఇక నేను ఆటో బుక్ చేసేసిన, వస్తుంది. ఆటో బుక్ చేసిన jagathi వచ్చేస్తుంది ఇప్పుడు. ఆటో బుక్ చేసిన వస్తుంది, బయలుదేరింది. నేను ఆటో బుక్ చేసిన, ఆటో బుక్ చేసేసిన, వస్తుంది. మనం పడుకుందాం తొందరగా, ఓకేనా?
పాపం మార్నింగ్ నుండి కంటిన్యూ ఏడుస్తూనే ఉంది. ఏదో హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పడుకొని లేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ మమ్మీవి వీడియోస్ పెడితే చూస్తూ ఉంది. వాళ్ళ మమ్మీ వీడియోస్, బొమ్మలు ఇవి చూస్తుంది.
మమ్మీ వచ్చి పోతుంది కదా మళ్ళీ.
పోయింది పోయింది.
టైం చూడండి 3 అవుతుంది. ఈ టైంకి మెల్లగా స్లీప్లోకి వెళ్తుంది. లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ మమ్మీ ఫొటోస్ తెచ్చుకొని పక్కన పెట్టుకొని పడుకుంది.
బంగారం నువ్వమ్మా.
నిజంగా బేబీస్కి అంటే పిల్లలకి వాళ్ళ డాడీ కంటే వాళ్ళ మమ్మీ ఎంత ఇష్టమో నాకు ఈరోజు అర్థమవుతుంది. లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ మమ్మీ ఫోటో పెట్టుకొని మార్నింగ్ వరకు ఇట్లాగే పడుకొని ఉంది.